మీ అందరికీ వందనాలండి. ఈ యొక్క ఉదయకాల ధ్యానాంశముగా చేతికర్రలో ఉన్న ఆత్మీయ అనుభవాలను మనం ధ్యానం చేసుకుందాం. గమనించండి, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం పదవ వచన భాగంలో యాకోబు పలుకుతున్న మాట ఏమిటంటే, నా చేతికర్రతో మాత్రమే యొర్దాను దాటుతాను అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ యాకోబు లాబాను ఇంటి నుండి బయలుదేరి వెళుతున్న సందర్భాలలో అక్కడ తన స్వగ్రామంలో తన అన్న ఏశావు యాకోబు మీద కోపంతో ఉన్న సందర్భములలో దూతలు వచ్చి వర్తమానం చెప్పినప్పుడు యాకోబు తన కుటుంబ సభ్యులందరినీ కూడా రెండు రెండు గుంపులుగా చేసి పంపిస్తూ ఉన్నాడు. అప్పుడు పలుకుతున్న మాట ఏమిటంటే, నా చేతికర్రతో మాత్రమే యొర్దాను దాటుతున్న వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ యొర్దాను అనగా లోకానికి సాదృశ్యముగా ఉంది, పాపానికి సాదృశ్యముగా ఉంది, అలాగే మన్నానికి సాదృశ్యముగా ఉంది. కాబట్టి మొదటిగా చేతికర్రలో ఉన్న మొదటి ఆత్మీయ అర్థం ఏమిటంటే, ఇక్కడ చేతికర్ర దేవుని వాక్యానికి సాదృశ్యముగా ఉంది. దేవుని వాక్యము ఎవరి జీవితంలో ఎవరి హృదయాల్లో నిలిచి ఉంటుందో, ఎవరి హృదయమును భద్రం చేసుకుంటారో వారి కుటుంబాలు కష్టాల నుండి, ఇబ్బందుల నుండి, సమస్యల నుండి యాకోబులాగా దాటి వెళుతూ ఉంటారు. రెండోదిగా నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగములో దేవుని బిడ్డలకు అమాలేకులు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు మోషే రెఫీదీము కొండ మీదకి వెళ్ళి దేవుని కర్రతో చేతిలో పట్టుకొని ఆ కొండ మీద నిలుస్తూ ఉన్నాడు. ఆడ యుద్ధములో చేతి కర్ర పట్టుకొని మోషే చేతులు పైకెత్తినప్పుడు గెలుస్తూ ఉన్నారు, దింపినప్పుడు ఓడిపోతూ ఉన్నారు. రెండవ ఆత్మీయ అర్థం ఏమిటంటే, చేతి కర్ర ఇక్కడ ప్రార్థనకు సాదృశ్యముగా ఉంది. ఎవరి జీవితంలో అయితే చేతులైతే ప్రార్థన అనుభవాలు కలిగి ఉంటారో ప్రార్థన వారి కుటుంబ జీవితాన్ని మారుస్తూ ఉంది. ఇక్కడ వీరు చేసిన ప్రార్థన యుద్ధములు గెలుస్తూ ఉన్నారు. కాబట్టి రెండవదిగా చేతి కర్రలో ఉన్న పరమార్థం ఏమిటంటే ప్రార్థన గుర్తుగా ఉంది. మోషే చేతిలో ఒక పక్క కర్ర ఉంది, మోషే చేతుల్లో ఒక పక్క ప్రార్థన ఉంది. రెండు తన హృదయంలో ఉండటము ద్వారా విజయాన్ని పొందుకుంటున్నారు దేవుని బిడ్డలు. మూడవదిగా సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగంలో ఆ ప పన్నెండు గోత్రాలను తీసుకొచ్చి పన్నెండు గోత్రాలకు ఒక్కొక్క కర్ర ఇస్తున్నాడు.
అందులో ఒక కర్ర మీద అహరోను లేవి గోత్రుడు నడుస్తూ ఉన్నాడు. ఆ పన్నెండు కర్రలను తీసుకొచ్చి దేవుని యొక్క సన్నిధిలో పెట్టి వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు చూస్తున్నప్పుడు అహరోను కర్ర చిగురుస్తూ ఉంది, కాయలు కాస్తూ ఉందని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మూడోదిగా చేతికర్రలో ఉన్న పరమార్థం ఏమిటంటే అహరోను కర్ర ఫలిస్తూ ఉంది. ఎవరి జీవితంలో అయితే కృపావరము కలిగి ఆత్మ జీవితంలో ఫలిస్తూ ఉంటారో వారి కుటుంబాలు దేవునికరంగా మార్చబడుతూ ఉంటాయి. కాబట్టి వాక్యం ఉంటున్న ప్రియదేవుని బిడ్డలారా, చేతికర్ర దేవుని వాక్యానికి గుర్తుగా ఉంది, ప్రార్థన గుర్తుగా ఉంది, ఫలింపు ఆత్మీయ జీవితంలో ఎలాగ ఫలించాలో దానికి గుర్తుగా ఉంది. కాబట్టి యాకోబు చేతిలో ఉన్న చేతికర్ర వాక్యానికి గుర్తుగా ఉంది. మోషే చేతిలో ఉన్న చేతికర్ర ఆ ప్రార్థన గుర్తుగా ఉంది. అహరోను కర్ర ఆత్మీయ జీవితంలో ఫలింపు గుర్తుగా ఉంది. ఈ రీతిగా వాక్యమును హృదయము భద్రం చేసుకొని ప్రార్థన జీవితము కలిగి ఫలిస్తూ ముందు కొనసాగుదాం. మీ అందరికీ వందనాలు.